మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం బయ్యారం సిఎంసి స్థలం అఖిలపక్షం ముందస్తు అరెస్ట్ను తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం కాంగ్రెస్ పార్టీ ప్రజాపంథ మాస్ లైన్ నాయకులు ఖండించారు. తెలంగాణ బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్త వినయ్ బాబు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఉంటుందని, మనకు అన్యాయం జరిగినప్పుడు రోడ్డెక్కి నిరసన తెలిపే హక్కు కూడా ఉంటుందని, అదేవిధంగా ఈరోజు బయ్యారం మండలం ఏఎంసీ స్థలం విషయంలో బయ్యారం మండలం అఖిలపక్ష నాయకులను ముందస్తు అరెస్ట్ చేయడానికి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తోందన్నారు. సిఎంసి స్థలం గ్రామానికి సంబంధించిన స్థలం, అట్టి స్థలంపై గ్రామం మరియు మండల ప్రజలందరికీ హక్కు ఉంటుంది. అలాంటి స్థలం పైన కొంతమంది వ్యక్తులు కన్నేసి వారు ముందస్తుగా బయ్యారం మండలం అఖిలపక్ష నాయకులను అరెస్ట్ చేయించడం ఇది సబబు కాదని, అరెస్ట్ చేసిన వారిలో నాయకులు మరియు బయ్యారం మండలం సింగిల్ విండో చైర్మన్ మరియు సొసైటీ డైరెక్టర్లు ఉన్నారని, వారందరినీ అరెస్ట్ చేయడం సబబు కాదని వెంటనే వారిని విడుదల చేయాలన్నారు. కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు మరియు వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, మేధావులు, ప్రజా నాయకులు, కుల సంఘ నాయకులు పాల్గొన్నారు.
రాజకీయ పార్టీలు even Congress, B J P, B R S, C P I M L New Democracy, C P I M L Mass Line, ఈ పార్టీలు ప్రజాపంథ వాళ్ళందరినీ కూడా కావాలనే ఉద్దేశంతో మరి ఇవాళ పోలీసు వారు తీసుకుపోయి మరి అరెస్ట్ చేయటం జరిగింది, నిర్బంధించడం జరిగింది. ఇది అప్రజాస్వామికం. ఇది అట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు. అట్లా చేయటం వల్ల మునుముందు ఇంకా ఏది జరిగినా కూడా ఇట్లాంటి దుర్మార్గమైన చర్యలు జరుగుతాయనేది మేము సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ తరఫున దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక నుంచి ఇట్లాంటి కార్య ఏది జరిగినా కూడా, ఏ ఒక్కరికి జరిగినా, ఏ పొలిటికల్ పార్టీల వాళ్ళకి జరిగినా, ఏ గ్రామంలో ఏ ఒక్క వ్యక్తికి జరిగినా కూడా దాన్ని గ్రామంగా మేమందరం కూడా ఎదుర్కొని ఇట్లాంటి ఈ గ్రామంలో జరగకుండా మరి పూర్తిగా వ్యతిరేకిస్తామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా వివిధ పార్టీల నాయకుల్ని అరెస్ట్ చేయడం ఖండిస్తున్నాము.
సంవత్సరంలో బయ్యారం గ్రామానికి చౌదరి మైనింగ్ కంపెనీ వాళ్ళు పద్దెనిమిది వందల గజాల స్థలాన్ని డొనేట్ చేయకపోవడము, ఇచ్చిపోవడం అనేటువంటి జరిగింది. తిరిగి పదిహేను సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యేసు, హరిరాము, తర్వాత రెవెన్యూ ఉద్యోగి అయినటువంటి శ్రీరామ్ తన రెవెన్యూలో ఉన్నటువంటి చట్టాలని లొసుకుల్ని అర్థం చేసుకొని వాటిని ఆధారం చేసుకొని ఇవాళ గ్రామానికి ఇచ్చినటువంటి స్థలాన్ని తిరిగి తను కొనుక్కున్నా అని చెప్పి కొడుకు దగ్గరికి పోయి మాట్లాడి నాలుగు కోట్ల ప్రాపర్టీని పదిహేను సంవత్సరాల నుంచి కాపాడుతుంటే అరవై లక్షలకు కొనుక్కొని తను ఉద్యోగాన్ని వదులుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? తను ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ఇక్కడ మరి నా స్థలం అని చెప్పి లక్షల రూపాయలు పెట్టి అనాథరైజ్డ్గా కొంటుంటే ఆర్ఐ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా గ్రామానికి చెందాలని చెప్పి కొట్లాడుతున్నటువంటి నాయకుల్ని పొద్దున్నే తీసుకుపోయి అరెస్ట్ చేసి కూకబెట్టి తీసుకుంటున్నారు. శ్రీరాము క్రిమినల్ చర్యలు ఇప్పుడు ఒక్క ఇక్కడే కాదు, ఈ స్థలం విషయంలో కాదు, తను ఇంతకుముందు గార్లా మండల టీడీపీ అధ్యక్షుడైనటువంటి టీకే లక్ష్మణ్ నాయకుని కూడా కిరాయి మనుషులతో కొట్టించాడు. ఆయన నేచర్ అది. ఆయన ఉద్యోగం చేసుకుంటాడు, ఆర్ఐ ఉద్యోగం చేసుకుంటాడు, రెవెన్యూ ఉద్యోగం చేసుకుంటాడు, రియల్ ఎస్టేట్ దందాలు చేసి ఊళ్ళో పంచాయతీలు పెడతాడో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డిపార్ట్మెంట్ కూడా తన మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఉద్యోగస్తుడై ఉండి, రెవెన్యూ ఉద్యోగస్తుడై ఉండి, అది గ్రామానికి పదిహేను సంవత్సరాల క్రితం దానం చేసిందని తెలిసి ఉండి ఎట్లా కొంటాడు ఆయన, ఏ రకంగా దాన్ని ముందు కొనసాగిస్తాడనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తన ఉద్యోగానికి రాజీనామా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయమనండి, ఇలాంటి లిటికెంట్ భూములన్నింటినీ కొనమనండి, కొని అక్రమంగా సంపాదించుకోమనండి, ఖమ్మంలో బిల్డింగ్లు కట్టుకోమనండి. కానీ పద్ధతి తప్పి వ్యవహరిస్తే ఎవరికైనా మంచి పద్ధతి కాదు. ఇవాళ ప్రశాంతంగా ఉన్నటువంటి బయ్యారాన్ని ఇవాళ ముగ్గురు వ్యక్తులు చెడగొడుతున్నారు. డిపార్ట్మెంట్ కూడా అర్థం చేసుకొని వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సమయంలో నిరసన తెలిపే హక్కు ఉంటుంది. అదేవిధంగా మనకు జరిగిన అన్యాయాన్ని రోడ్డెక్కి నిరసన తెలిపొచ్చు. మరే బయ్యారం మండలంలోని జిల్లా నాయకులు ఉన్నారు, సింగిల్ విండో చైర్మన్ ఉన్నాడు, డైరెక్టర్లు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయినా కూడా వీళ్ళందరిని అరెస్ట్ చేసిన ఈరోజు నిమ్మకు నీరెత్తనట్టు మనం కూడా ఉండడం సబం కాదు. అందరూ రోడ్డెక్కాలి, అందరూ దీనిపైన ఖండించాలి. గ్రామానికి సంబంధించిన సమస్య, మండలానికి సంబంధించిన సమస్య, రేపు అక్కడ ఏదైనా కట్టడం కడితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మన పేద ప్రజలందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిరుపేదలందరికీ ఉపయోగపడుతుందని ఆ గ్రామాన్ని ప్లేస్ని మనం కాపాడుకోవాలి. ఈ రోజు అక్రమంగా అరెస్టు చేయడం దీన్ని మేము ఖండిస్తున్నాం. డిపార్ట్మెంట్ కూడా మాకు సహకరించాలి. ఇది ఊరుకు సంబంధించిన సమస్య కాబట్టి మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం. తీవ్రంగా దీన్ని మేము ఖండిస్తున్నాం. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము ఖండిస్తున్నాం.